శివరాత్రి లింగోద్భవ ఘట్టం. ఒకప్పుడు బ్రహ్మ తన సృష్టి ఎలా ఉందో చూద్దామని లోక సంచారానికి బయలుదేరాడు. ఆయనకు క్షీరసాగరంలో శేషతల్పగతుడై ఉన్న శ్రీ మహావిష్ణువు కనబడ్డాడు. కాలప్రభావం వల్ల బ్రహ్మ రజోగుణాన్ని పొంది శ్రీహరిని లేచి నిలబడి తనకు నమస్కరించమని, హరి తన పుత్రుడని పలికాడు. నా నాభి పుండరీకం నుంచి పుట్టావు గనక నీవే నా పుత్రుడవని, నీవే నాకు నమస్కరించాలి అని విష్ణువు అన్నాడు. వాదోపవాదాలు పెరిగాయి. బ్రహ్మ విష్ణువులు యుద్ధానికి సిద్ధమయ్యారు. హంసవాహనం ఎక్కి బ్రహ్మ హరిపై పాశుపతాస్త్రం వేశాడు. శ్రీహరి గరుడ వాహనం ఎక్కి బ్రహ్మపై మహేశ్వరాస్త్రం వేశాడు. ఆ రెండు అస్త్రాలు ఘోరంగా ఒకదానికొకటి ఢీకొట్టి వెనకకు వెళ్ళి మరలా ముందునకు వచ్చి ఢీకొడుతుండటంతో పెద్ద పెద్ద శబ్దాలతో, వేడి గాల్పులతో అగ్నిజ్వాలలు పుట్టి లోకాలను దహించడం మొదలుపెట్టాయి. అకాల ప్రళయం ఏర్పడింది. ఈ ఘటనకు భీతిల్లినటువంటి దేవతలు శివుని వద్దకు వెళ్ళి రక్షించమని మొరపెట్టారు. అప్పుడు శివుడు దేవతలకు అభయం ఇచ్చి బ్రహ్మ విష్ణువులు యుద్ధం చేస్తున్న చోటకు వెళ్ళాడు. వారిద్దరి మధ్య నిలబడ్డాడు. బ్రహ్మ విష్ణువుల యుద్ధం ఆపి వారి అస్త్ర ప్రభావం అణచడానికి శివుడు వారిద్దరి మధ్య ఒక మహాభయంకరమైనటువంటి అగ్నిస్తంభంగా మారి నిలబడ్డాడు. బ్రహ్మ విష్ణువుల అస్త్రాలు ఆ అగ్నిస్తంభంలో లీనమైపోయాయి. యుద్ధం ఆగిపోయింది. ప్రపంచ ప్రళయం ఆగింది. జగత్తులకు శాంతి చేకూరింది. లోక శ్రేయస్సు కోసం శివుడు ధరించిన అగ్నిస్తంభమే మొట్టమొదటి శివలింగం. అది ఆవిర్భవించిన స్థలం అరుణాచలంగా ప్రసిద్ధిని పొందింది. శివుడు బ్రహ్మ విష్ణువులకు స్వస్వరూపంతో అగ్నిస్తంభం నుండి దర్శనం ఇచ్చి వారితో ఇలా అన్నాడు. ఈ దినము మహత్తరమైనది, పుణ్యదినం, శివరాత్రిగా పిలువబడుతుంది. ఈ తిథి నాకు చాలా ఇష్టం. నేను శివలింగాకృతి ధరించిన ఈ మాసం అత్యంత పవిత్ర మాసమవుతుంది. ఇంకా శివలింగం లోకానికందించబడిన మాఘం పుణ్యామోఘం అని నారదుడు లింగరూపాన్ని ప్రశంసిస్తాడు. లింగం సగుణము మరియు నిర్గుణం కూడా.
శివరాత్రి నాడు రాత్రి 12 గంటలకు మీ యుద్ధం ఆపడానికి లింగం రూపం ధరించాను కనుక ఈ కాలమును లింగోద్భవ కాలము అని అంటారు. ఈ లింగోద్భవ కాలంలో తనను అర్చించిన వాళ్ళు శాశ్వతంగా కైలాసంలో నివసిస్తారు. వారికున్న ఈతి బాధలు తొలగిపోతాయి అని పరమశివుడు వరమిచ్చాడు. శివరాత్రి నాడు ఉపవాసం ఉండి శివలింగాన్ని పూజించాలి. జాగరణ చేసి లింగాన్ని అభిషేకించండి అన్నాడు శివుడు. శివరాత్రి నాడు లింగం రోజంతా పూజించవచ్చు. సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు ఎప్పుడైనా పూజించవచ్చు. కానీ అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో ఈశ్వరుణ్ణి పంచామృతాలతో జలధారలతో అభిషేకించండి. సర్వశుభాలు కలుగుతాయి. శివరాత్రి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో నదిలో కానీ సముద్రంలో కానీ నూతి దగ్గర కానీ సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. ఆచమనం చేసి విభూతి తప్పక పూసుకోవాలి. రుద్రాక్షలు ధరిస్తే మంచిది. ఆ తర్వాత గణపతిని పూజించాలి. పగలు రాత్రి కూడా షోడశోపచారాలతో పూజించాలి. నమక చమకాలతో లేదా మహన్యాసం పెట్టుకొని రుద్రాధ్యాయం వింటూ అభిషేకించండి. జలంతో పాటు పంచామృతాలతో, పాలతో, నెయ్యి, పంచదార, తేనె, ఆవు పెరుగుతో అభిషేకించి కొంచెం తీర్థంగా తీసుకుంటే ఆయువు పెరుగుతుంది, దారిద్ర్యం తొలగుతుంది, అకాల మరణం ఉండదు, మనశ్శాంతి లభిస్తుంది. పలరసాలతో అభిషేకించిన తర్వాత జలధారలతో అభిషేకించాలి. పసుపు కుంకుమ జలంతో అభిషేకిస్తే సౌభాగ్యం లభిస్తుంది. గంగాజలం మరీ మంచిది. అభిషేకం అయ్యాక తుడిచి పువ్వులతో పూజించండి. శివుడిని పసుపు పచ్చని పూలతో తెల్లని పూలతో పూజించండి. శివ మానస స్తోత్రం చేయాలి. నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో అర్చన చేయండి. ధూపం, దీపం, నైవేద్యం ఉండి తీరాల్సిందే. పంచ ఉపచారాలు చేయాలి. లింగోద్భవ కథను చెప్పుకోవాలి. అర్ధరాత్రి 12 గంటలకు అభిషేకం చేసిన తర్వాత హారతి ఇచ్చి 12 గంటల నుంచి 3 గంటల వరకు శివపురాణ గాథలు వింటూ జాగరణ చేయాలి. ఈరోజు ఉపవాసం ఉండి పళ్ళు పాలు తీసుకోవచ్చు. మరునాడు స్నానం చేసి దానం చేయాలి. వ్రతం చేసిన వాళ్ళు స్వయంపాకం, దక్షిణ దానం చేస్తే, దాన ధర్మాలు చేస్తే సంపూర్ణ ఫలితం పొందుతారు. శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే మంచిది. గురుదర్శనం చేస్తే మంచిది. శివరాత్రి లింగోద్భవ ఘట్టం. ఒకప్పుడు బ్రహ్మ.